హలో అండి, welcome to my channel. మా చిన్నమ్మాయి అయితే ఇప్పుడు అక్కడ పాస్తా అయితే చేస్తుంది. ఫస్ట్ పొయ్యి మీద నీళ్లు పెట్టింది. దాని తర్వాత ఉప్పును ఆయిల్ వేసి ఆ పాస్తాని ఉడకబెట్టి పక్కకు తీసేసి చన్నీళ్ళతో ఆ పాస్తా మొత్తం కడిగేసిందండి. ఇక్కడ వరకు బాగానే చేసింది. ఆ తర్వాత స్టవ్ వెలిగించి పాన్ అయితే పెట్టింది. పెట్టి ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసేసిందండి. వేసేసి శుభ్రంగా దాన్ని మగ్గపెట్టి, అది ఉంటుంది కదా పసుపు వేసింది. ఒకసారి అయితే కలుపుకుంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. అసలు టేస్ట్లో అయితే ఎటువంటి డోకా లేదనమాట. రుచి అయితే మాత్రం అదిరిపోయింది. తర్వాత కారం వేసి సాల్ట్ వేసింది. సాల్ట్ వేసి పాస్తాలో ఉండే పొడి ఉంటుంది కదా, ఆ పొడిని గిన్నెలో వేసుకుని వేసేసి వాటర్ పోసింది. ఇక్కడ ఏం చేసిందంటే వాటర్ అనేది పోసిన తర్వాత ఆ వాటర్ మరక్కోకుండానే పాస్తా వేసేసిందండి. దీనికన్నా ముందు ఏం చేసిందంటే, మనం పొయ్యి మీద పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నప్పుడు ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి, అదేంటి ఆవాలు వేసుకోవాలి. అవి వేయలేదు, కరివేపాకు కూడా వేయలేదు. ఏం చేయాలి ఏం చేయాలమ్మా చెప్పు చెప్పు అందని చెప్పి నేను వచ్చి కరివేపాకు కొత్తిమీర వేసి చాట్ మసాలా వేసాను. దాని తర్వాత అదంతా కూడా ప్లేట్లో తీసుకుని అక్క చెల్లెళ్ళు ఇద్దరు అయితే రూమ్లో కూర్చొని శుభ్రంగా తినేశారు. ఉల్లిపాయ ముక్కలు పై పైన వేసుకున్నారు. కానీ మెయిన్ వేయాల్సింది వెల్లుల్లిపాయ కూడా వేయలేదని. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చుద్ది.